కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలోని ముప్పై ఐదో వార్డు కౌన్సిలర్ రుక్మాందర్ బండారి నేను ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరంలో నూతన ఉత్తేజం నింపిన ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేసి చేసిన కలెక్టర్ గారికి మరియు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ గారికి మరియు కమిషనర్ గారికి మరియు మెప్మా వారికి ప్రత్యేక ధన్యవాదాలతో పాటు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న ఇందిరామాత శక్తి ద్వారా స్వయం సహాయక సభ్యులందరూ నూతన సంవత్సరంలో వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని మీ ఆశయంతో వాళ్ళైతే ఒక ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేసుకున్నారో, దినం అభివృద్ధి చెందాలని అధికార సహాయ సహకారాలతో పాటు మా సహకారంతో వీరు దినదినం అభివృద్ధి చెంది కొత్తగూడెంలోనే అన్ని రకాల ఫుడ్ ఐటమ్ ఇక్కడ దొరుకుతాయని ఒక ల్యాండ్ మార్క్ అతి తొందరలోనే తీసుకురావాలని, ఏదైతే ఆశయాలు వాళ్ళు వాళ్ళ కలలు నెరవేరాలని, దానికి అధికారులు కూడా సహకరించాలని ఇక్కడ ఏర్పాటు చేసుకున్న నూతన సంవత్సరంలో కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్క మహిళలు అక్క చెల్లెలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి కుటుంబాలలో జీవితాలలో వెలుగులు నింపాలని, ఆయుర ఆరోగ్యాలతో అశ్రద్ధగా ఉండాలని మనసా వాంఛా కోరుకుంటున్నాను.
మనసా వాచా.
కేక్ లేదా కేక్?
నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ నూతన సంవత్సరంలో మంచి జరగాలని, కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యంతో ఉండి మీ ఏదైతే వ్యాపారం దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. Happy new year.